గోకవరంలో వ్యవసాయ రంగానికి సహకార వ్యవస్థ ఎంతో దోహదపడుతుందని మాజీ మంత్రి జగ్గంపేట వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. గోకవరంలో నిర్వహించిన ఎల్ఎస్పీఎస్ సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ దాసరి వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రైతుల రుణాలు మాఫీ చేయాలన్న ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉందని, అయితే నిర్ణయం వెల్లడించాల్సి ఉందన్నారు. రైతాంగానికి ప్రయోజనం చేసే సహకార వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుపైన, ఉద్యోగిపైన ఉందన్నారు.
డీసీఓ గారు కూడా చెప్పడం జరిగింది. తీసుకో జనరిక్ షాపుల కింద సొసైటీలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి డీసీఓ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే సొసైటీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు ఉద్యోగంలో దృష్టిలో చాలా మంది కట్టలేకపోవడం కూడా జరుగుతుంది. అది మరి ఎలక్షన్.
మరి తోట నరసింహ గారిని గెలిపించుకోవాల్సి అంటే మీ అందరికీ కూడా మనం చేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం నిమిత్తం మరి పెద్దలందరూ.
గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మన ప్రియతమ యువ నాయకులు, యంగ్స్టర్.
అంటే మనం అనుకున్నది కాదు, అంటే అలా పిలుస్తాం అనుకుంటాం కానీ వరుసతో కానీ ఒక ఒక మర్యాదగా అలా వచ్చేస్తుంది. అంటే ఆయన అలాంటి మనిషి కాబట్టి, ఒక పెద్ద మనిషి కాబట్టి నాకు కూడా మీ అందరిలాగే ఆయన కూడా గౌరవించుకోవాలని ఉంటుంది కాబట్టి ఆ విధంగా అలా చేయడం జరుగుతుంది. అంతే అందరూ కూడా ఆయన వెన్నంటూ ఉండేవారు. గతంలో శ్రీ వెంకటాచలం గారు కానీ, ఆ తర్వాత ఆయన మరణించాక తర్వాత మీ అందరూ కూడా.
సొసైటీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ ప్రజలతోటి, గ్రామస్తులతోటి, రైతులతోటి మరి ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన తూర్పుగోదావరి జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆకుల వీర్రాజు గారికి, అలాగే ఈరోజే మరి ప్రమాణ స్వీకారం చేసి నూతన అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టినటువంటి సోదరులు శ్రీ దాసరి చిన్నబాబు గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి ఇతర ప్రముఖులందరికీ, పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల.